Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేయబోతున్న రెసిపీ మష్రూమ్ కర్రీ అండి. దీన్ని విలేజ్ స్టైల్ ఎలా చేస్తారో చేసి చూపిస్తాను. అయితే మా అమ్మ మా ఇంట్లో ఎలాగే మాకు చేసి పెట్టేదండి, చాలా బాగుంటుంది. మష్రూమ్స్ మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. కావాల్సిన పదార్థాలు ముందుగా మష్రూమ్స్ అండి. ఈ నాలుగు వందల గ్రాములు చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీటిని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు కనుక మష్రూమ్స్ ఒక్కోసారి బ్లాక్గా వస్తాయి కదండి, అలాంటప్పుడు ఈ పై లేయర్ని ఇలా ఒలిచేసుకుంటే సరిపోతుంది. ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. నేనేమి ఇంకా ఒలుచుకోలేదు, కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. అలాగే దీనిలోకి రెండు ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటోలు కూడా ఒక రెండు కట్ చేసుకుని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నానండి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు. అలాగే దీనిలోకి స్పెషల్గా టేస్ట్నిచ్చేది పుట్నాలండి, ఒక ఐదు స్పూన్లు. అలాగే చిన్న కొబ్బరి ముక్క అండి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు. ఈ మూడింటిని కలిపి పౌడర్ చేసుకుని లాస్ట్లో పొడి మసాలా లాగా వేసుకుంటారు. ఈ ఇంపార్టెంట్ అండి, వీటి వల్లే కూర మంచి టేస్ట్ వస్తుంది. సరేనా, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అలాగే కొంచెం కరివేపాకు. ఓకే అండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. ఇందులో ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా మీరు చూసుకొని ఆయిల్ వేసుకోండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ముందుగా ఆనియన్స్ వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో, వీటిని కూడా వేసుకుందాం. బాగా కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారా, వాటర్ వచ్చేసినాయి. మష్రూమ్స్లో వాటర్ ఉంటుందండి, ఇవి చాలా వాటర్ వచ్చేసింది. ఇప్పుడు టమాటోలు కూడా వేసుకుందాం. ఈ రెండు ఈక్వల్గా ఉడుకుతాయి అన్నమాట. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పది నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, చక్కగా ఎగిరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి, రెండు స్పూన్లు. చిటికెడు పసుపు కూడా వేసుకుందాం.
కలిసేటట్టు కలుపుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. చక్కగా ఎగురుతుంది. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకటిన్నర స్పూన్ వేసానండి. కారం కూడా వేసుకుందాము. ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది ఎక్కువ కారం పట్టదండి, సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే కొంచెం వేసుకోండి. ఇంకా మంచిగా కలిపేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, చక్కగా ఆయిల్ పైకి వచ్చేసి నీట్గా ఉడికిందనమాట. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇది ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. కొంచెం మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కదా, పులుసు పులుసుగా ఉండాలంటే ఇంకో గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు అండి. పులుసుగా ఏమి ఉండదండి. ఫైనల్గా మసాలా పౌడర్ వేస్తాం కదా, ఆ పౌడర్ వేయంగానే థిక్గా అయిపోయింది అనమాట గ్రేవీ, చాలా బాగుంటుంది. రెండు గ్లాసులు వేసానండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని ఈ బాయిల్ అవ్వాలి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఆ ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ను వేసుకుందాము.
ఓకే అండి, కర్రీ ఇలా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అందులో కొంచెం వాటర్ కలుపుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దాన్ని ఆ కర్రీలో వేసేసుకోవాలి. మంటని చిన్నగా పెట్టుకోవాలండి, లేకపోతే తొందరగా థిక్ అయిపోయి కర్రీ అంతా గట్టి పడిపోతుంది. అందుకని చిన్న మంట పెట్టుకొని అలా కలుపుకుంటూ ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి చేసుకోవాలండి, పక్కకి వెళ్ళామనుకో అడుగు పట్టేస్తుంది. జాగ్రత్తగా చూసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటే కర్రీ ప్రిపేర్ అయిపోతుంది.
ఇది చూసారు కదా, ఇలా అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకుందాము. చూసారు కదండి, చాలా గ్రేవీగా చాలా బాగుంటుంది. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఎంత బాగుందో గ్రేవీ గ్రేవీగా. రైస్లోకి చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి.
తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.